శ్రీ విద్యా నమః నమ శ్రీమాత్రే నమ శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమ ముందుగా ప్రేక్షకులందరికీ కూడా శుభోదయం ఈరోజు తేదీ ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పంచాంగం స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసనామ సంవత్సరము దక్షిణాయనము శరదృతువు ఋతువు కార్తీక మాసము శుక్లపక్షము వారము బుధవారము తిథి పాడ్యమి సాయంకాలం ఐదు గంటల యాభై రెండు నిమిషముల వరకు కూడా పాడ్యమి తిథి ఉండి తదుపరి ద్వితీయ తిథి వస్తుంది నక్షత్రం స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు స్వాతి నక్షత్రం ఉండి తదుపరి విశాఖ నక్షత్రం వస్తుంది యోగం ప్రీతి యోగం రాత్రి రెండు గంటల ఆరు నిమిషముల వరకు ప్రీతి యోగం ఉండి తదుపరి ఆయుష్మాన్ యోగం వస్తుంది కరణం కింస్తుఘఘ్న కరణం ఉదయం ఏడు గంటల పది నిమిషముల వరకు కింస్తుఘ్నకరణం ఉండి తదుపరి భవకరణం వస్తుంది వర్జ్యం ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషముల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషములకు ప్రారంభమై పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉంటుంది అమృత ఘడియలు మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషములకు ప్రారంభమై నాలుగు గంటల నలభై నిమిషముల వరకు ఉంటాయి రాహుకాలం పగలు పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు ప్రారంభమై ఒంటి గంట పదమూడు నిమిషముల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషములకు ప్రారంభమై తొమ్మిది గంటల వరకు ఉంటుంది సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషములకు సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు సూర్యుడు సంచరించేటటువంటి రాశి తులారాశిలోను చంద్రుని యొక్క సంచారం కూడా తులారాశిలోనే జరుగుతుంది ఈరోజు ఉత్తరం వైపు వారసులు కనుక సాధ్యమైనంత వరకు ఉత్తరం వైపు ప్రయాణాలను వర్జించడం మంచిది ఈ రోజు నుంచి ఆకాశదీప ప్రారంభం కార్తీక స్నాన ప్రారంభం గోవర్ధన పూజ అలాగే బలిపాడ్యమేని ఈరోజు ఉండేటటువంటి విశిష్టతల్లో కార్తీక మాసం ప్రారంభమవుతుంది కనుక కార్తీక స్నానాలు చేసి శివకేశవులను ఇద్దరినీ కూడా ఆరాధన చేయడం వలన ద్వాదశ రాశుల వారికి కూడా శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ రోజు నుంచి మన పీఠంలో కూడా యథావిధిగా ఈశ్వరుడికి సంబంధించి ప్రతి సంవత్సరం చేసే విధంగా కార్తీక పూజ మహోత్సవాలు నెల రోజులు కూడా అభిషేకాది కార్యక్రమాలు జరుగుతాయి ఆసక్తి కలిగినటువంటి వ్యక్తులు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నంబర్కి సంప్రదించడం ద్వారా మిగిలినటువంటి వివరాలు తెలుసుకోగలరు అని తెలియజేస్తూ ఈరోజు గ్రహగతులను అనుసరించి ద్వాదశ రాశుల వారికి కూడా దీని ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కృత్తిక నక్షత్రం ఒకటవ పాదం వారు మేషరాశిలోకి వస్తారు సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి స్త్రీపరమైనటువంటి విషయం నిమిత్తంగా అన్య స్త్రీ పరిచయాలు సంఘంలో గౌరవ మర్యాదలు పెరగడం విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొనడం తీర్థయాత్రలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా దూరం అవుతాయి కోర్టుపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఉండే చికాకులు కూడా తొలగిపోయేటటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది ధైర్యంగా ప్రతి పని కూడా పూర్తి చేయగలుగుతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేటటువంటిది ఏ సమయంలో అందాలో ఆ సమయంలో అందుతాయి వాహన సౌఖ్యము సర్వదా శుభప్రదమైనటువంటి ఫలితాలను పొందుతారు అనడంలో అతిశయోక్తి మాట లేదు అలాగే అన్నదమ్ములతోటి ఆడపడుచులతోటి లాభదాయకమైనటువంటి స్థితిగా సంచారము అనేటటువంటిది జరుగుతుంది సంతానపరమైనటువంటి సుఖాన్ని సౌఖ్యాన్ని కూడా పొందుతారు విజయము అలాగే ప్రతి విషయంలోనూ కూడా అనుకూలమైనటువంటి సమయంగాను ఈ యొక్క రోజును చెప్పుకోవచ్చు కుటుంబపరమైనటువంటి విషయం నిమిత్తంగా సంఘంలో మంచి గౌరవము మర్యాద కలిగేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి ఈరోజు మీకుండేటటువంటి పైన ఉదహరించినటువంటి శుభ ఫలితాలను పొందడానికి మీకుండేటటువంటి ఇబ్బందుల నుంచి బయటకు రావడానికి బుధ కవచాన్ని పారాయం చేసి నవగ్రహ దేవాలయాల చుట్టూ ప్రదక్షిణం ఇరవై ఏడు చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ వృషభ రాశి కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఆర్థిక పరమైనటువంటి విషయాల నిమిత్తంగా కానీ వ్యాపారపరమైనటువంటి వ్యవహారాల్లో కానీ వృత్తిపరమైనటువంటి విధానంలో కానీ హోదా కలిగినటువంటి వ్యక్తులతోటి స్నేహితులుగా ఉండడం లేదా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడడం తద్వారా మీకు లాభదాయకమైనటువంటి స్థితి కలగడం జరుగుతాయి ఆరోగ్యపరంగా ఐశ్వర్యపరంగా సుఖశాంతులు అనేటటువంటివి లభ్యమవుతాయని చెప్పేసి చెప్పడంలో అతిశయోక్తి లేదు చే చేసేటటువంటి చేసేటటువంటి పనియందు కానీ వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా ఏ రంగానికి సంబంధించినటువంటి వారికైనా సరే అనుకూలత ఆదాయం బాగుండుట అనేటటువంటివి జరిగే అవకాశాలు ప్రతి విషయంలోనూ కూడా శుభవార్తలు వినేటటువంటి పరిస్థితి ప్రతి విషయంలోనూ ప్రతి పనులందు ప్రతి అవకాశం ఎందు ముందంజలో ఉండేటటువంటి విధంగా ఉండడం వృత్తి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా చేసేటటువంటి ప్రతి ప్రయత్నము కూడా సఫలీకృతం అవడం అనుకూలతలు ఏర్పడడం అలాగే మీరు అనుకున్నటువంటి పనిని అనుకున్నటువంటి సమయానికి పూర్తి చేసి మీ పై స్థాయి అధికారులతో కానీ మీ కుటుంబ సభ్యులతో కానీ ఉన్నతమైనటువంటి వ్యక్తిగా కీర్తించబడడం జరుగుతాయి ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు సత్సంతానపరమైనటువంటి పరమైనటువంటి నిమిత్తంగా సౌఖ్యాన్ని పొందుతాడు కుటుంబంలో సౌఖ్యము ఆనందము ఆనందదాయకమైనటువంటి స్థితి కనిపిస్తున్నాయి అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి మీకుండేటటువంటి సంకష్టములు అన్నింటి నుండి కూడా విడుదల విమోఖము అనేటటువంటిది కలిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి మొత్తం మీద ఈరోజు మీకు పైన ఉదాహరించినటువంటి సకల శుభాలు కలగడానికి అనుకూలతలు ఏర్పడడానికి శ్రీ నామాష్టకం అనేటటువంటిది స్తోత్రాన్ని పారాయం చేయడం శ్రీకృష్ణుడు దేవాలయాన్ని దర్శించుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ మిథున రాశి మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు ఆరద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు మిథున రాశిలోకి వస్తారు పంచమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన భార్య భర్తలతోటి అంటే భార్య నుంచి భర్తకి భర్త నుంచి భార్యకి తత్కారణంగా పిల్లలకి అకారణంగా కలహాలు ఆరోగ్యపరమైనటువంటి విషయ నిమిత్తంగా చికాకులు ఏ పని చేసినా సరే ఓటమి భయము అనేటటువంటిది మిమ్మల్ని పదే పదే వెంటాడడం మానసిక ప్రశాంతత అనేటటువంటిది లోపించేటటువంటి విధంగా ఉండడం చిన్న పని పెద్ద పని అనేటటువంటిది మానేసి ఏ పనైనా సరే పని కదా అనే ఉద్దేశంలో చేసినట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాలు పొందడం కొన్నింటియందు విజయము అనేటటువంటిది కొన్నింటియందు అపజయము అనేటటువంటిది తథ్యం అనేటటువంటిది తెలుసుకోవలసినటువంటి అవసరం ఈరోజు ప్రత్యేకంగా కనిపిస్తోంది ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా కొద్దిగా ఉష్ణ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు కంటికి తలకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యల వలన బాధ కలిగించేటటువంటి పరిస్థితి ఉంది వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఎంత మితంగా మాట్లాడితే అంత మంచిది కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ ఆదాయం బాగున్నప్పటికీ ఇదో రకమైనటువంటి విధంగా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటటువంటి వ్యక్తులు తారసపడతాం తత్కారణంగా ఏదో రకమైనటువంటి సమస్య ఎదుర్కోవలసినటువంటి పరిస్థితి లేదా వారి యొక్క మాట కాదు అని అనలేక ఎంతో కొంత ఆర్థిక సహాయ సహకారాలు అందించడం వలన నష్టపోయేటటువంటి వ్యక్తులుగా మిగులుతారు అనేటటువంటిది కొద్దిగా జ్ఞాపకం పెట్టుకోండి భూసంబంధమైనటువంటి వ్యవహారాల నిమిత్తంగా రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వారికి ఈరోజు కొంత అనుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నా కాగితాల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం భార్యాభర్తల మధ్యన సరైనటువంటి అవగాహన లేకపోవడం వలన పని ఒత్తిడి అనేటటువంటిది అధికంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల మధ్యన ఉండడం వలన కొన్ని అన అనవసరమైనటువంటి సమస్యలు ఎదురవుతాయి అయితే ఆలోచన విధానాన్ని కొద్దిగా మార్చుకుని అనుకూలించేటటువంటి విధంగా చేసుకోవడం వలన చేసేటటువంటి పని మీద శ్రద్ధ మౌనాన్ని వహించడం వలన సర్వవిధాల శుభప్రదమైనటువంటి ఫలితాలు పొందుతారు అని తెలియజేస్తూ ఈరోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికి శ్రీ ఆంజనేయ ద్వాదశనామ స్తోత్రాన్ని చేయడం దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా హనుమంతుని యొక్క దేవాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి అరటి పండ్లు నివేదన చేయడం అలాగే యాదులకి కొద్దిగా మీకు తోచినటువంటి విధంగా కొంత సహాయ సహకారాలు అందించడం వలన పారిజాతం చెట్టు మొదట్లో కొద్దిగా పూజాది కార్యక్రమాలు చేసుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం వారు పుష్యమే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన మిత్రభేదాలు అనుకూలతలు లేకపోవడం కుటుంబంలో ఉండేటటువంటి అన్నదమ్ములతో కానీ లేదా కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో కానీ అనా అనవసరమైనటువంటి కలహాలు ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఆరోగ్యం బుద్ధి ఆలోచన సరైనటువంటి విధానంలో లేకపోవడం బద్ధకం విపరీతంగా పెరగడం పని వాయిదా వేసేటటువంటి తత్వంగా ఉండడం ఎంత చేసినా ఎంత చెప్పినా ఎంత మిమ్మల్ని వెనక్కాలుండి నడిపించినా అంతంత మాత్రంగా అనుకూలించేటటువంటి పరిస్థితులు కనబడడం జరుగుతాయి భయము ఆందోళన కలిగించేటటువంటి సంఘటనలు జరగడం వలన ఆ జరిగినటువంటి వాటిని ఊహించుకుని అనుకోని విధంగా మీరు అవకాశాలు వచ్చినా సరే వాటిని వినియోగించుకోలేనటువంటి పరిస్థితులు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఎంత చెట్టుకు అంతగాలి అనే మెట్ట సామెతలు చెప్పేటటువంటి విధానంలోనే ఉంటారు తప్ప చేద్దాము చేసేస్తే పనవుతుంది అనేటటువంటి అభిప్రాయం తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉండడం ఉద్యోగపరమైనటువంటి విషయాల నిమిత్తంగా ఆకస్మికమైనటువంటి బదిలీలు ఏర్పడడం ఇంట్లోను అలాగే లేదా వ్యాపారపరమైనటువంటి సంస్థల ద్వారాను స్థాన చలనం వంటి మార్పులు కలిగించేటటువంటి అవకాశాలు అధికంగా ఉండడం అనేటటువంటివి ఈరోజు ముఖ్యంగా కనిపిస్తున్నాయి ప్రతి చిన్న విషయానికి కూడా గొడవలు పడ్డం కానీ అకారణంగా భోజనాన్ని నిందించడం కానీ భోజన సమయంలో ఎవరిని విద్వేషాలకు మాట్లాడడం కానీ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి శారీరక శ్రమ అనేటటువంటిది అధికమవుతుంది అలాగే విలువైనటువంటి వస్తువుల విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం అజాగ్రత్తగా వదిలేయకండి దొంగతనాలు అలాగే ప్రయాణపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కొంత నష్టపోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కనుక ఈరోజు మీరు శ్రీ భద్రలక్ష్మి స్థవాన్ని పారాయం చేయడం దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా విష్ణుమూర్తి దేవాలయాన్ని కానీ రామాలయాన్ని కానీ దర్శించుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ సింహరాశి మఘానక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదం వారు సింహరాశిలోకి వస్తారు తృతీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన సర్వ విధాల స్త్రీ మూలకంగా విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి స్థితిని ఈరోజు పొందే అవకాశాలు అత్యంత అనుకూలంగా ఉన్నాయి ఉద్యోగపరమైనటువంటి ప్రయత్నాలు అవ్వచ్చు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు అవ్వచ్చు ఏ పనైనా సరే చాలా అనుకూలంగా ఉండేటటువంటి రోజుగా రోజుని చెప్పుకోవచ్చు మీ మాటకు ఎదురు ఉండదు అని ప్రతి విషయంలోనూ మీకు అనుకూలంగానే ఉండేటటువంటి వ్యక్తులే తారసపడుతూ ఉంటారు అని ఎంతటి వారినైనా సరే నేర్పరితనంతో మాటగారితనంతో మీ యొక్క చాకచక్యంతో ప్రతి విషయాన్ని కూడా చక్కదిద్దేటటువంటి విధంగా అనుకూలించేటటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఈరోజు జరుగుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు వృత్తిపరంగా వ్యాపారపరమైనటువంటి విషయాల నిమిత్తంగా చూసుకున్నట్లయితే సర్వ విధాలా కూడా అభివృద్ధి ఆనందదాయకమైనటువంటి స్థితిని పొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఆరోగ్యం లాభదాయకమైనటువంటి స్థితిగాను అనుకూలించేటటువంటి విధానంలోనూ ఉంటుంది శత్రుజయం ధన లాభం కోర్టుపరమైనటువంటి వ్యవహారాల నిమిత్తంగా చికాకులు తొలగడం అనేటటువంటివి కనిపిస్తున్నాయి సంతాన సౌఖ్యము స్త్రీ సౌఖ్యము అధికంగా ఉండేటటువంటి పరిస్థితి ఈరోజు విశేషమైనటువంటి విధంగా మీకు కనిపిస్తోందని చెప్పడంలో అతిశయోక్తి లేదు మొత్తం మీద ఈరోజు ఉండేటటువంటి శుభ ఫలితాలను అనుగ్రహించడానికి అనుకూలించడానికి శ్రీ నరసింహ నామ స్తోత్రాన్ని పారాయం చేయడం అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా విష్ణు దేవాలయాన్ని లేదా నరసింహ దేవాలయాన్ని కృష్ణ దేవాలయాన్ని దర్శించడం వలన శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ కన్యారాశి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు కన్యా రాశిలోకి వస్తారు ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన నమ్మినటువంటి వ్యక్తుల వలన మోసపోయేటటువంటి పరిస్థితులు ఆరోగ్యపరంగా ఆనందదాయకంగా ఉండేటటువంటి వ్యక్తి అనుకోని అనారోగ్యానికి గురయ్యేటటువంటి పరిస్థితి పనుల ఎందు ఆటంకాలు ఒక వ్యక్తి ఇన్నాళ్ళు ఈ వ్యక్తిన నమ్మేను అనేటటువంటి మానసిక క్షోభ అనేటటువంటిది కనిపించేటటువంటి విధంగా సంచరించేటటువంటి పరిస్థితి ఆందోళన కలిగించేటటువంటి విధంగా ఈరోజు మీ ప్రవర్తన అనేటటువంటిది జరగడం జరుగుతుంది అధికమైనటువంటి ధన వ్యయము అనేటటువంటిది ఖర్చు చేస్తారు ఊహించినటువంటి ఖర్చులు పెరగడం కొన్ని శుభకార్యాల నిమిత్తంగా అధికంగా ఖర్చు పెట్టవలసినటువంటి పరిస్థితి నిద్ర ఆహారము సరైనటువంటి విధానంలో లేకపోవడం వలన ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అధికమవడం వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల నిమిత్తంగా నమ్మక ద్రోహాలు అనేటటువంటివి ఎదురవడం వ్యాపారం కానీ వృత్తి కానీ మాత్రంగా జరిగేటటువంటి పరిస్థితులు ఆర్థిక లావాదేవీల విషయం నిమిత్తంగా కొంత అస్థిమితమైనటువంటి స్థితి అనుకూలత లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి భార్యాభర్తల మధ్యన ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగాను అలాగే మాట పట్టింపుల నిమిత్తంగాను కొన్ని సమస్యలు ఎదురయ్యేటటువంటి పరిస్థితి బంధుమిత్రులతోటి ఆడబడుచులతోటి తోటి వారితోటి విరోధాలు కలిగేటటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగా వారి యొక్క వృద్ధిపరమైనటువంటి విషయం నిమిత్తంగా కొన్ని ఆరోగ్య విషయాల నిమిత్తంగా విద్యాపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఇబ్బందులు కలిగించేటటువంటి సంఘటనలు ఈరోజు జరుగుతాయి సంఘంలో పరపతి అనేటటువంటి దాని గురించి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడేటటువంటి అవకాశాలే ఈ రోజున కనిపిస్తున్నాయి కనుక మాట్లాడేటటువంటి ప్రతి మాట కూడా ఆచితూచి వ్యవహరించవలసినటువంటి పరిస్థితి ఈరోజు ఉండేటటువంటి పైన ఉదహరించినటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఏర్పడడానికి దత్త అష్టకాన్ని చేయడం అలాగే దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా విష్ణుమూర్తి దేవాలయాన్ని కానీ దత్తాత్రేయ దేవాలయాన్ని కానీ దర్శించడం వలన శుభ ఫలితాలను పొందుతారు అని తెలియజేస్తూ తులారాశి నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశిలోకి వస్తారు జన్మంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన మనోవిచారం అనేటటువంటిది తగ్గడం పాత బాకీలు అనేటటువంటి వసూలవడం ఆర్థిక పరంగా అభివృద్ధి కీర్తి ప్రతిష్టలు పెరగడం అన్ని విధాల అనుకూలత ఆధ్యాత్మిక చింతన అనేటటువంటిది కలుగుతుంది నిజంగా అన్ని విధాలా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితిగా ధైర్యవంతమైనటువంటి వ్యవహారంగా చక్కబట్టేటటువంటి విధంగా చేసినటువంటి పని చేస్తున్నటువంటి పని ఎందు కూడా అనుకూలత ఏర్పడేటటువంటి విధంగా ఈరోజు నడుస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఈరోజు ప్రధానంగా విద్యార్థిని విద్యార్థులకు పరీక్షల పరంగా కానీ విద్యాపరమైనటువంటి విషయం నిమిత్తంగా కానీ అనుకూలమైనటువంటి పరిస్థితి అన్ని విధాలా కూడా విద్యాపరమైనటువంటి విధంగాను మానసికంగాను ఆరోగ్యపరంగాను కూడా విశేషమైనటువంటి ఆనందాన్ని మంచి కొత్త ఉత్సాహాన్ని నింపుకునేటటువంటి రోజుగా ఈరోజు నడుస్తుంది ఆదాయం అనుకూలతగా ఉండేటటువంటి పరిస్థితుల్లో వృత్తి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అనుకూలత కనిపిస్తోంది స్నేహితులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు చేసట్టేటటువంటి ప్రతి పని కూడా ప్రతి వ్యవహారము కూడా మధ్యవర్తిత్వం వలన అనుకూల ఫలితాలను ఇచ్చేటటువంటి విధంగా ఈరోజు నడుస్తుంది రాజకీయ పరంగా ఉండేటటువంటి వారికి అలాగే ఈ యొక్క వృత్తిపరంగా కానీ లేదా వ్యావహారిక పరంగా కానీ పెద్ద స్థాయి కలిగినటువంటి వ్యక్తులు రాజకీయ నాయకులను కానీ తమకన్నా ఉన్నతమైనటువంటి స్థాయి కలిగినటువంటి అధికారులను కానీ కలుసుకునేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఈరోజు కనిపిస్తున్నాయి సంతానపరమైనటువంటి విషయం నిమిత్తంగాను కుటుంబపరమైనటువంటి వ్యవహార వ్యవహారం నిమిత్తంగాను అనుకూలత ఏర్పడేటటువంటి విధంగా ఆరోగ్య ఆరోగ్యపరంగా ఆదాయపరంగా లాభదాయకమైనటువంటి స్థితిగా ఈరోజు ఉండేటటువంటి అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు మొత్తం మీద ఈరోజు మీకు అన్ని విధాలా కూడా అనుకూలతలు ఏర్పడడానికి అభివృద్ధిని సాధించడానికి అత్యుతాష్టకాన్ని పారాయం చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను పొందుతారు అలాగే దగ్గరలో ఉండేటటువంటి గోశాలలో యథోచితంగా యథాశక్తిగా మీకు అనుకూలమైనటువంటి విధంగా గోసేవ చేయడం వలన విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు అని తెలియజేస్తూ వృష్టికి రాశి విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు వృశ్చిక రాశిలోకి వస్తారు వ్యయస్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన అనుకోని ఖర్చులు ఎదురవడం బంధువులతోటి స్నేహితులతోటి విరోధపూర్వకమైనటువంటి వాతావరణాలు కలగడం అలాగే అనుకున్న పని ఏదైతే ఉందో అనుకున్నది అనుకున్నట్లుగా చేస్తే ఏ సమస్య రాదు కానీ భయము ఆందోళన అనేటటువంటిది చెందడం కొంతవరకు అనుకూలించేటటువంటి విధంగా ఉంది అనేటటువంటి సమయానికి ఆ పనిని వదిలేసి మరొక పని చేయడం అనేటటువంటివి జరుగుతాయి చేసేటటువంటి వృత్తిలో కానీ చేస్తున్నటువంటి వ్యాపారపరమైనటువంటి విషయ నిమిత్తంగా కానీ పర్వాలేదు అన్నట్టుగానే ఉంటుంది తప్ప అంత విశేషమైనటువంటి లాభదాయకమైనటువంటి స్థితి కనిపించేటటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అలాగే మీకు చర్మ సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు చర్మ సంబంధమైనటువంటి విషయాల నిమిత్తంగా కొన్ని చికాకులు ఏర్పడేటటువంటి అవకాశాలు అలాగే మీకు సంబంధించినటువంటి బంధువర్గాలతో కానీ బంధువుల్లో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో కానీ ప్రతి విషయంలోనూ కూడా కొంచెం ముండి వైఖరి అనేటటువంటిది వహిస్తూ ఉంటారు ఆ వైఖరిని మార్చుకుని మనస వాచ కర్మన అన్నట్లుగా అన్ని విధాలా కూడా ఏక విధమైనటువంటి విధానంలో ఆలోచించి పట్టుదలతో మీరు కనుక ఏ పని ప్రయత్నం చేసినా సరే అది సఫలీకృతమవుతుంది ఆ పని చిన్నదా పెద్దదా అనేటటువంటిది ఉండదు పని అనేటటువంటిది పని అనే ఉద్దేశంలోనే తీసుకోండి ప్రతి చిన్న విషయానికి ఉద్రేకపడుతూ ఉండడం పౌరుషంగా మాట్లాడడం వీటి వలన నష్టపోయేటటువంటి వ్యక్తి మనమే అనేటటువంటిది గ్రహించుకోవలసినటువంటి అవసరం ఎక్కువగా కనిపిస్తుంది ప్రతి పని కూడా ప్రారంభించడం ఆటంకాలు రావడం దాన్ని మధ్యలోనే వదిలిపెట్టేయడం ఇలాంటి రకమైనటువంటి స్థితులు అధికంగా కనిపించేటటువంటి పరిస్థితుల్లో ఉంటుంది ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు బాగున్నప్పటికీ ఆలోచన విధానం ప్రవర్తించేటటువంటి తీరు వలన కొన్ని నష్టాలు వాటిల్లేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఈరోజు మీరు ధర్మశాస్త్ర భుజంగ స్తోత్రం చేయడం దగ్గరలో ఉండేటటువంటిది ఏదైనా విష్ణుమూర్తి దేవాలయాన్ని కానీ లేదా హరిహర సూతుడైనటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయాన్ని కానీ దర్శించుకోవడం వల్ల విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ ధనస్సు రాశి మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదం వారు ధనస్సు రాశిలోకి వస్తారు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన ఆర్థికపరమైనటువంటి విషయం నిమిత్తంగా అనుకూలతలు ఏర్పడడం పాత బాకీలు అనేటటువంటి వసూలు అవడం సర్వదా శుభప్రదమైనటువంటి ప్రయత్నాలు నెరవేరడం ప్రతి విషయంలోనూ ప్రతి రంగానికి సంబంధించినటువంటి వారికి కూడా ఆదాయం బాగుండడం అనుకూలతలు ఏర్పడడం ఆరోగ్యం కుదుటపడడం అనేటటువంటివి జరుగుతాయి ఎప్పటినుంచో ఎదురు చూసిన పనులు కానీ ఎప్పటినుంచో అనుకుంటున్నటువంటి పనులు కానీ ఎప్పటినుంచో చేద్దామనుకుంటున్నటువంటి వ్యవహారాలు కానీ అనుకూలించేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ప్రయాణాలు విశేషమైనటువంటి విధంగా చేస్తారు బంధువులతోటి మిత్రులతోటి స్నేహితులతోటి విశేషమైనటువంటి ఆనందంగా గడిపేటటువంటి రోజుగా ఈ రోజుని చెప్పుకోవచ్చు అన్నదమ్ములతో అవ్వచ్చు మిత్రులతో అవ్వచ్చు విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతన వస్తు వాహన ఆభరణ యోగ ప్రాప్తి అనేటటువంటిది ప్రధానంగా స్త్రీలకు ఈరోజు అధికంగా కనిపిస్తుంది వస్త్రప్రాప్తి అనేటటువంటిది కలుగుతుంది కుటుంబ సభ్యులతోటి కుటుంబంలో ఉండేటటువంటి అందరితోటి కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితి మిమ్మల్ని ఎవరైతే ప్రతికూలంగా చూశారో మిమ్మల్ని ఎవరైతే నిందించుకున్నారో వారు కూడా మీకు దాసోహం అనేటటువంటి విధంగా ఉంటుంది మీ జీవన విధానం ఈ యొక్క ఈరోజు ఉండేటటువంటి ఆనందానికి అవధులు లేవు అని చెప్పేసి చెప్పుకోవడంలో అతిశయోక్తి మాట లేదు పైన ఉదహరించినటువంటి సకల శుభాలు కలగడానికి అన్ని విధాలుగా కూడా అభివృద్ధిని సాధించడానికి మీరు నామాలు పారాయం చేయడం అలాగే గోవింద సంబంధమైనటువంటి దేవాలయం అంటే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాన్ని దర్శించుకోవడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మకర రాశిలోకి వస్తారు స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన వినేటటువంటి విషయాలను కానీ చేసేటటువంటి పని పనిని కానీ చేస్తున్నటువంటి వృత్తిని కానీ చేస్తున్నటువంటి వస్తువు విషయంలో కానీ మీ కార్యదీక్ష కార్యదక్షత అనేటటువంటి దాని వలన అనుకున్న ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు ఏ పనినైనా సరే అంతు చూడాలి అనేటటువంటి పరిస్థితికి ఈరోజు మీరు దానికి పరిపూర్తి న్యాయం చేశాననేటటువంటి తృప్తితో బతికేటటువంటి రోజుగా ఈరోజు చాలా విశేషమైనటువంటి విధంగా ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారపరమైనటువంటి విషయం అన్ని రంగాలందు కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు అనుకూలించడం ఆదాయానికి సంబంధించినటువంటి విషయం నిమిత్తంగా రావలసినటువంటి ప్రతి బాకీ కూడా అందుకునేటటువంటి అవసరాలు ప్రతి విషయంలోనూ కూడా ముందుండి ప్రతి పనిని కూడా త్వరితంగా పూర్తి చేసేటటువంటి చాకచక్యత అనేటటువంటిది సంతానపరమైనటువంటి విషయ నిమిత్తంగా అనుకూలత అనేటటువంటిది ఏర్పడుతుంది కోర్టుపరమైనటువంటి విషయాల్లో కానీ లేదా మీకు శత్రుమూలకమైనటువంటి పరిస్థితులు కానీ లేదు మీకు ఉండేటటువంటి రాజకీయ పరంగా అంతఃశత్రువులు అవచ్చు బయట ఉండేటటువంటి వ్యక్తులు అవ్వచ్చు వాటి నుంచి అనుకూలమైనటువంటి పరిస్థితిగా విజయం సాధిస్తారని చెప్పేసి చెప్పుకోవచ్చు విశేషమైనటువంటి వాహన సౌఖ్యాన్ని పొందుతారు ఉద్యోగపరమైనటువంటి విషయం నిమిత్తంగా ఈరోజు సర్వదా అనుకూలమైనటువంటి పరిస్థితి వృత్తి ఉద్యోగపరమ పరంగా కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థితికి చేరే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు పైన ఉదహరించినటువంటి సకల శుభ ఫలితాలను పొందడానికి అనుకూలతలు ఏర్పడడానికి కనకధార స్తోత్రాన్ని పారాయం చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు శతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు పూర్వభద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశిలోకి వస్తారు తొమ్మిదో స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన మానసికంగా తెలియనటువంటి ఆందోళన ఏం జరుగుతుందో ఏమైపోతుందో అనేటటువంటి అభిప్రాయాలు బద్ధకం విపరీతంగా పెరగడం ప్రతి వ్యక్తి మీద కూడా విరోధపూర్వకమైనటువంటి ఆలోచనలు కలగడం సర్వత్రా ఎటు చూసినా సరే ఆనందదాయకమైనటువంటి గడుపుతున్నాను అని అనుకోవడమే తప్ప ఊహించినటువంటి పరిస్థితుల్లో సాయంత్రం దాకా ఉండేటటువంటి పరిస్థితి సాయంత్రం నుంచి ఇంకా కొంచెం సమస్యాత్మకమైనటువంటి పరిస్థితిగా మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఆదాయానికి మించి ఖర్చు అనేటటువంటిది కనిపించడం ఆర్థికంగా ఆర్థికపరమైనటువంటి విషయాల నిమిత్తంగా మీరు చేయవలసినటువంటి కొన్ని అనుకోని ఖర్చులు పెరగడం వలన రుణాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడడం జరుగుతాయి వృత్తిపరంగా కానీ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా కానీ వాహనాన్ని నడిపేటటువంటి విషయం నిమిత్తంగా కానీ తగినటువంటి జాగ్రత్తలు అనేటటువంటివి చాలా అవసరం ఆర్థికపరమైనటువంటి విషయం నిమిత్తంగా కొద్దిగా నష్టం వాటిల్లేటటువంటి పరిస్థితి ప్రతి విషయంలోనూ కూడా అజాగ్రత్త అనేటటువంటిది పనికిరాదు అజాగ్రత్త వలన సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉన్నాయి మీ యొక్క విలువైనటువంటి వస్తువులను పోగొట్టుకోవడం కంటికి తలకి సంబంధించి మోకాళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు జాయింట్ పరమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురవడం జాయింట్ వ్యాపారపరమైనటువంటి విషయం నిమిత్తంగా కూడా ఇబ్బందులు ఎదురవడం జరుగుతాయి ఈ మొత్తం మీద ఈరోజు మీకు ఉండేటటువంటి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని చేయడం అమ్మవారికి కుంకుమార్చన చేయించడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ మీనరాశి పూర్వభద్రా నక్షత్రం నాలుగో పాదం వారు ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మీనరాశిలోకి వస్తారు అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుని యొక్క ప్రభావం వలన మీకు సంబంధం లేని విషయాల్లో తలదొరచడం సంబంధం లేని వ్యక్తుల వలన మాట పట్టింపులు అనేటటువంటివి కలగడం అనవసరంగా అపనిందలు అపవాదులు అనుభవించవలసినటువంటి పరిస్థితి స్త్రీ మూలకంగా మాత్రం కొంచెం జాగ్రత్త అనేటటువంటిది అవసరం ఎందువలన అంటే స్త్రీలతో విరోధం భార్యకు కానీ లేదా భార్య నిమిత్తంగా ఉండేటటువంటి భర్తకి కానీ కొన్ని అనారోగ్య సమస్యలు అలాగే కొన్ని అనుకోని మాట పట్టింపులు ఒక మాటకి మరొక మాటగా వారికి అర్థమై మిమ్మల్ని ఇక్కట్లు పాలు చేసేటటువంటి పరిస్థితి అధికంగా కనిపిస్తుంది కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అలాగే కుటుంబ పరమైనటువంటి విషయం నిమిత్తంగా చూసుకున్నట్లయితే భార్యాభర్తల మధ్యన స్వల్పమైనటువంటి విధంగా ఆరోగ్య విషయ నిమిత్తంగా సమస్యలు అనేటటువంటివి ఎదురవడం కుటుంబంలో ఉండేటటువంటి పెద్దవారితో కానీ కుటుంబ సంబంధమైనటువంటి వ్యక్తులతో కానీ కొన్ని అనుకోని విధానాల్లో కలహాలు ఏర్పడడం మీ వంశానికి సంబంధించినటువంటి విషయాల నిమిత్తంగా ఉండే పెద్దవారి ద్వారా కొన్ని వినకూడనటువంటి మాటలు వినవలసినటువంటి పరిస్థితి ఏర్పడడం అనేటటువంటివి జరుగుతాయి స్వల్పంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా ఎదురవుతాయి కనుక కుటుంబ సంబంధమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు స్వల్పమైనటువంటి సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది కనుక కొంచెం మాట్లాడేటటువంటి సమయంలో జాగ్రత్త అనేటటువంటిది అవసరం వ్యాపారపరంగా వృత్తిపరంగా అనుకూలమైనటువంటి ఆర్థిక లావాదేవీలు అనేటటువంటి బాగున్నప్పటికీ కొన్ని అనుకోని సమస్యలు ఎదురవుతాయి వాటి నుంచి భయం భయం అంటే ప్రధానంగా భయం కారణంగా ఆ సమస్యలు ఎదురయ్యేటటువంటి అవకాశం ఉంది కనుక మీరు గణపతికి సంబంధించినటువంటి దేవాలయాన్ని దర్శించుకోవడం గణేష స్తోత్రాన్ని గణపతి సంబంధమైనటువంటి ఏదైనా సంకష్టహార గణేష స్తోత్రాన్ని కానీ గణేష మంత్రాన్ని కానీ గణేష మంత్రాన్ని కానీ పారాయణించేయడం వలన గణపతి దేవాలయంలో నాలుగు ప్రదక్షిణాలు చేసి బెల్లాన్ని నివేదన చేయడం వలన విశేషమైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు అని తెలియజేస్తూ ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి ప్రతి వారికి కూడా ఆ రాజరాజేశ్వరి సైత ఉమా కుక్కుడేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం వలన ఆయుర ఆరోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాలు అనుభవించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రైతు బాగుండాలి రాజ్యం బాగుండాలి దేశం బాగుండాలి జవాన్లు బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేన మహేమహిషాహ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం సమస్తా సుఖినో భవంతు సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు